నెల్లూరు నగరంలోని సంతపేట సమీపంలో సన్ జాన్స్ స్కూల్ పూర్వ విద్యార్థుల అసోసియేషన్ ప్రియదర్శిని క్లబ్ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. అదే క్రమంలో డెంటల్ మరియు ఐ పరీక్షలను కూడా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో యాభై మంది రక్తదానాన్ని అందించడం జరిగింది. ప్రియదర్శిని క్లబ్ ప్రెసిడెంట్ గౌరీ ప్రియాంక తెలిపారు. పినాకిని లయన్స్ క్లబ్ సెక్రటరీ మెంట శరత్ కుమార్, ప్రోగ్రాం చైర్మన్ పూనమల్లి సుమధర్, చంద్రశేఖర్, సత్యనారాయణ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
నేను గౌరీ ప్రయాగ, లయన్స్ క్లబ్ ప్రియదర్శిని ప్రెసిడెంట్గా ఉన్నాను. మేము ఈరోజు లయన్స్ క్లబ్ అన్నీ కలిపి ఈరోజు స- సంతపేటలోని సెయింట్ జాన్స్ స్కూల్లో ఒక మెగా బ్లడ్ క్యాంప్ని మేము అందరం కలిపి అరేంజ్ చేశాము. ఈ బ్లడ్ క్యాంప్లో దాదాపు యాభై మంది బ్లడ్ డొనేట్ చేశారు. ఈ క్యాంప్కి ఆ, ముఖ్య అతిథిగా మధురా స్వీట్స్ అధినేత కోట గోపికృష్ణ గారు పాల్గొన్నారు. వారితో పాటు మా జోన్ చైర్మన్ నల్లూరు కిరణ్ గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మేము ముందు ముందు కూడా ఇటువంటి కార్యక్రమాలు మరిన్ని చేసి ఆ, సమాజానికి ఎంతో సేవ చేయాలని అనుకుంటున్నాం.
Thank you.
నా పేరు లయన్ మెంటా శరత్ కుమార్. నేను Pinakini Lions club of Nellore సెక్రటరీని. ఈరోజు సెంట్ జాన్ స్కూల్ సంతపేటలో మెగా బ్లడ్ క్యాంప్ జరుగుతుంది. దానికి ఆ, గెస్ట్లుగా ఆ, మధురా స్వీట్స్ అధినేత ఎస్ గోప కె ఆ, గోపికృష్ణ గారు మరియు మా జే జేసీ అయిన నల్లూరి కిరణ్ గారు చీఫ్ గెస్ట్లుగా, మా చైర్మన్గా ఆ, సుబందార్ గారు మరియు కో కోఆర్డినేటర్గా జేసీ గారు జేసీ గారు మాత్రం జే జే చంద్రశేఖర్ గారు. ఈరోజు మెగా బ్లడ్ క్యాంప్ జరుగుతుంది. ఇప్పటికీ యాభై మంది దాకా అయ్యారు. ఇంకా ఒక వన్ అవర్ టూ అవర్స్ పైన బ్లడ్ క్యాంప్ జరుగును. దానికి ఇంకా పెరగనని కోరుకుంటున్నాము. మరియు ఈ రోజు బ్లడ్ క్యాంప్తో పాటు I camp మరియు డెంటల్ క్యాంప్ కూడా జరుగును. ఇంకొక అది కూడా ఒక టూ అవర్స్ ఇంకా పొడిగించబడింది.